గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం సర్వం సిద్ధమైంది. డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదికను తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలపడంతో సర్పంచ్, వార్డు మెంబర్ల రిజర్వేషన్లకు విధి విధానాలను ఖరారు చేస్తూ ఇవాళ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జీవో నెంబర్ 46ను విడుదల చేశారు. అయితే దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రిజర్వేషన్లు 50% మించకుండా ఈ మార్గదర్శకాలు జారీ అయ్యాయి. అయితే ప్రస్తుతం ఇచ్చిన జీవోకు అనుగుణంగా ఎంపీడీఓలు వార్డులకు, ఆర్డీఓలు సర్పంచ్ పదవులకు రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. రాజకీయ పార్టీల సమక్షంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు రొటేషన్ పద్ధతిలో సీట్లను కేటాయిస్తారు. రేపు, ఎల్లుండి జిల్లాల యంత్రాంగం రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేస్తారు. రిజర్వేషన్ల కేటాయింపు తర్వాత పంచాయతీ ఎన్నికలకు సంసిద్ధత వ్యక్తం చేస్తూ రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రభుత్వం లేఖ రాయనుంది. స్థానిక ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఈ నెల 24న రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు తెలియజేసి విచారణ ముగించాలని కోరనుంది. హైకోర్టు ఇచ్చే ఉత్తర్వుల ప్రకారం అదే రోజు లేక మరుసటి రోజు స్థానిక ఎన్నిక షెడ్యూల్ విడుదల చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సంసిద్ధంగా ఉంది.